భారత స్వాతంత్రోద్యమంలో రౌలత్ చట్టంకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. దీనికి సంబంధించి గతంలో వచ్చిన ప్రశ్న అయితే గమనిద్దాం. ప్రశ్నను గమనిద్దాం. రౌలత్ చట్టం ఈ సంవత్సరంలోనూ అమల్లోకి వచ్చింది. ఆప్షన్స్ అయితే ఇవ్వబడ్డాయి. రౌలత్ చట్టానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క కాన్సెప్ట్కి సంబంధించి చివరిలో మరొక ప్రశ్న నేను మీకు అడుగుతాను. దానికి సంబంధించిన ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. మొదటగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రౌలత్ చట్టం అంటే ఏమిటంటే, ఎవరిపైన అనుమానం వస్తే చాలు వారిపైన ఎటువంటి వారెంట్ లేకుండానే అరెస్ట్ చేయవచ్చు మరియు వారిపైన కేసు పెట్టవచ్చు. ఈ కేసు పెట్టినంత మాత్రాన కోర్టులో ఎటువంటి న్యాయ విచారణ లేకుండానే జైల్లో పెట్టేయవచ్చు. ఆ యొక్క శిక్ష 2 సంవత్సరాల వరకు ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క రౌలత్ చట్టాన్ని ఎవరు తెచ్చారు, ఎందుకు తెచ్చారు అంటే, ఒకటవ ప్రపంచ యుద్ధం తర్వాత భారతదేశంలో స్వాతంత్ర ఉద్యమం అనేది బాగా బలపడుతుంది. దీన్ని అణిచివేయడానికి బ్రిటిషర్లు ఈ చట్టాన్ని తీసుకుని వచ్చారు. ఈ యొక్క అరాచక విప్లవ కార్యకలాపాలను అడ్డుకోవడం అనే పేరుతో సాధారణంగా ఉండే రాజకీయ కార్యకలాపాలన్నీ కూడా బ్రిటిష్ వారు నేరాలా చేసేలా చేశారు. అయితే ఇందులో ఉండే కఠినమైన నిబంధనలు ఒకసారి చూస్తే, ప్రత్యేక కోర్టులు అయితే ఏర్పాటు చేస్తారు, వాటిలో విచారణ జరుపుతారు, అపీల్ హక్కు కూడా లేకుండా శిక్ష వేసేస్తారు. రెండవది, ఇళ్లను కానీ ప్రదేశాలు కానీ ఎటువంటి వారెంట్ లేకుండా సోదా చేయడానికి పోలీసులకు అధికారాలు ఇచ్చారు. పత్రికలపై, సమావేశాలపై తీవ్రమైన ఆంక్షలు పెట్టారు. దీనిని కాలా చట్టం అని పిలవడం జరిగింది. ఎందుకు దీన్ని కాలా చట్టం అని పిలుస్తున్నారు అంటే, ఈ యొక్క రౌలత్ చట్టం అనేది ప్రజల యొక్క మౌలిక హక్కుల్ని పూర్తిగా తొక్కివేసేలా ఉండడంతో భారతీయ నాయకులు, ప్రజల్లో దీన్ని కాలా చట్టం అని పిలవడం జరిగింది. ఈ చట్టానికి వ్యతిరేకంగా గాంధీజీ దేశవ్యాప్తంగా రౌలత్ సత్యాగ్రహాన్ని ప్రారంభించారు. అయితే ఇంకా క్లియర్గా ఈ యొక్క రౌలత్ చట్టానికి సంబంధించి చెప్పాలనుకుంటే, బ్రిటిషర్లు భారతీయులను వారెంట్ లేకుండా అరెస్ట్ చేసి విచారణ లేకుండా జైలులో పెట్టడానికి తీసుకువచ్చిన కఠినమైన చట్టమే రౌలత్ చట్టం. ఈ యొక్క రౌలత్ చట్టం అనేది 1919 సంవత్సరంలో అమల్లోకి వచ్చింది అని చెప్పవచ్చు. ఇంకా ముఖ్యంగా టెక్స్ట్ బుక్ మ్యాటర్ని తీసుకున్నట్లయితే, 1919లో బ్రిటిష్ వారు జారీ చేసిన ఈ యొక్క రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా గాంధీజీ గారు రౌలత్ సత్యాగ్రహానికి పిలుపునిచ్చారు. ఈ చట్టం భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ వంటి ప్రాథమిక హక్కులను కాలరాసింది. పోలీస్ అధికారులను బలోపేతం చేసింది. ప్రజల యొక్క ప్రాథమిక స్వేచ్ఛపై ఆంక్షలు విధించే అధికారం ప్రభుత్వానికి లేదని గాంధీజీ, మహమ్మద్ అలీ జిన్నా లాంటి ఇతర నాయకులు మొత్తం కూడా భావించారు. వారు ఈ చట్టాన్ని నిరంకుశమైన పైశాచిక చట్టంగా విమర్శించడం జరిగింది. ఈ చట్టానికి వ్యతిరేకంగానే 1919 ఏప్రిల్ 6వ తేదీన అవమానం ప్రార్థనా దినంగా సమ్మె పాటించి అహింసా పద్ధతిలో అసమ్మతి తెలపాలని గాంధీజీ ప్రజలను కోరారు. సత్యాగ్రహ సభను ఏర్పాటు చేయడం వంటి చర్యల ద్వారా రౌలత్ చట్ట వ్యతిరేక ఉద్యమాన్ని ప్రారంభించాలని చెప్పారు. అయితే దీన్ని బేస్ చేసుకుని 1919 ఏప్రిల్లో దేశవ్యాప్తంగా అనేక హర్తాలు, ప్రదర్శనలు జరిగాయి. వీటిని అణిచివేయడానికి బ్రిటిష్ ప్రభుత్వం క్రూరమైన చర్యలు తీసుకునింది. ఈ అణచివేతల్లో భాగమే 1919 ఏప్రిల్ 13వ తేదీన అమృత్సర్లో జనరల్ డయ్యర్ చేసిన జలియన్ వాలా బాగ్ దురంతం. ఈ మారణకాండ గురించి తెలుసుకొని రవీంద్రనాథ్ ఠాగూర్ తన యొక్క నైట్ హుడ్ అనే బిరుదుని త్యజించారు. ఈ విధంగా ఈ యొక్క రవీంద్రనాథ్ ఠాకూర్ గారు ఈ సంఘటన పైన తన యొక్క బాధని, కోపాన్ని వ్యక్తం చేశారు. అసలు నైట్హుడ్ అంటే ఏమిటి అంటే, ప్రజాసేవ లేదా వ్యక్తిగతంగా అసాధారణ కార్యాలు సాధించిన వారికి బ్రిటిష్ రాణి ఇచ్చే బిరుదు. నైట్హుడ్ బిరుదుని ఎవరిస్తారు? బ్రిటిష్ రాణి. ఈరోజు ప్రశ్న ఏమిటి అంటే, అమృత్సర్లో జలియన్ వాలా బాగ్ దురంతం జరిగిన రోజు ఏమిటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ మిత్రులందరికీ కూడా.